Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు బతకాలని ఎలాగైనా బతికేయచ్చు అని అనుకుంటున్నావు. కానీ బతకడం అంటే ఎలా అంటే అలా బతకడం కాదు. నీ బ్రతుకుకి ఒక అర్థం ఉండాలి. నువ్వు ఏం సాధించావు, నువ్వు నలుగురికి ఏం చేశావు, నిన్ను నలుగురు ఎలా గుర్తుంచుకున్నారు అనేది చాలా ముఖ్యం. బ్రతకడం అనేది ఎవరైనా బతుకుతాడు. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా, ఈ సాయి బిడ్డ ఎలా బ్రతకాలి? బ్రతకకూడదు, బాగా జీవించాలి. జీవితం అనేది భగవంతుడు ప్రసాదించిన వరమమ్మ. సృష్టిలోని సకల జీవుల్లోనూ మానవ జన్మ ఉత్తమమైనది. ఈ మాట సార్థకమయ్యేలా నువ్వు జీవిస్తున్నావా లేదా అన్నదే ముఖ్యం. ఎవరికి వారు వాళ్ళు ఆత్మవిశ్వాసన చేసుకోవాల్సిందే. అలాగే నువ్వు కూడా నీ ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఈ జన్మకి నీకు సార్థకం అవుతుందా అని నీ మనసు నువ్వే ప్రశ్నించుకో. చిన్న ఈ బొజ్జకి శ్రీరామ రక్ష అంటూ నువ్వు బతకడం కోసం ఎన్నో పనులు చేసి సంపాదించి ఆ బొజ్జ నింపుకుంటున్నావు. ఆహారం, నిద్ర, భయ మైనాదుల్లో జీవకోటి సామాన్య లక్షణాలు అలాగే నీలో ఉన్నాయి. ఆ పరిమితుల్లోనే చాలామంది జీవిస్తున్నారు. నిజానికి అది జీవితం కాదమ్మా, బతకడం మాత్రమే. సాధారణ జీవితం కన్నా కొంత సార్థక జీవితం సాగించిన ప్రతి వారు మంచి ప్రశంసలు అందుకున్న వాళ్ళే. నువ్వు కూడా వాళ్ళల్లో ఒకరిగా ఉండాలన్నదే ఈ నీ తండ్రి అయిన ఈ sai ఆశ. అర్థవంతంగా చైతన్యవంతంగా బతకాలి. జీవితం పరమార్థం గ్రహించి మనుగడ సాగించాలి. కాబట్టి నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అనేది కూడా చాలా ముఖ్యం బిడ్డ. ఎవరైతే ఈ లోకం నుంచి నిష్క్రమించిన తరువాత తన జీవితకాలంలో చేసిన పనుల ద్వారా లోకుల్లో ఎలాంటి అభిప్రాయం ఉందో అది చాలా ముఖ్యం. దాని మీదే నువ్వు ఎలా బ్రతికావు అన్నది గుర్తింపు ఉంటుంది. నీ యొక్క ప్రవర్తన, నువ్వు చేసే సాయం, నీ మాట తీరు అన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉంటాయి. నిస్వార్థంగా ఎవరికైనా సాయం చేస్తే జనంలో గుర్తుండిపోయి చిరకాలం గొప్పగా మాట్లాడుకునేంత చరితార్థం సంపాదించుకుంటారు. అలాంటి చిన్న సాయమైనా నువ్వు ఇతరులకు చేసినప్పుడు తప్పకుండా ఇతరులు నిన్ను మంచిగా గుర్తుంచుకుంటారు. చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కంటే చిన్న దీపమైనా వెలిగించడం మంచిది కదా. అయ్యో నా చుట్టూ చీకటి మల్లుకుందో, అయ్యయ్యో ఎలాగా అని ఆందోళన పడకుండా దీపం ఎలా వెలిగించాలని ఒక చిన్న దీపం వెలిగితే ఆ చుట్టుప్రక్కల కాంతి వెదజల్లుతుంది. కాబట్టి ఆ స్ఫూర్తితో నేను బతకాలి. స్ఫూర్తితో నమ్మిన సిద్ధాంతాల కోసం, ఆదర్శాల కోసం అవిశ్రాంతంగా పోరాడుతూ ఉంటారు కొందరు. ధర్మానికి హాని కలిగినప్పుడు దక్షకులైనా ఉపేక్షిస్తే అది వారికే చేటు కలిగిస్తుంది కదా.
మహాభారతంలో తిక్కనమాట, అసమర్థ సజ్జనత్వము ప్రమాదకరమే. కాబట్టి అసమర్థులుగా ఉండటం మంచిది కాదు. నువ్వు మంచిగా ఉంటే చాలదు, చెడును ఎదుర్కోవటం కూడా అది మంచి కిందే వస్తుంది. చెడును ఎవరితైతే ఎదుర్కొంటూ ఉంటారో వారికి జీవితం అనేది మంచి మార్గాన్ని చూపుతుంది అని, మంచి జీవితం జీవించారు అని. అలాగే గతాన్ని తలుచుకొని జీవించడం, భవిష్యత్తు గురించి బెంగ పెట్టుకోవడం ధీరుల లక్షణం కాదు, గెలిచే వాళ్ళ లక్షణం అస్సలు కాదు. ఎలాంటి సంకట పరిస్థితుల్లో అయినా సరే కుంగిపోకుండా అవరోధాలను ఓర్పుతో ఎదుర్కొంటూ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. నీ యొక్క అవయవాలన్నీ, ఇంద్రియాలన్నింటినీ అదుపులో ఉంచుకుంటూ వివేకంతో, విజ్ఞతతో నిర్ణయాలు తీసుకోవడమే నిజమైన తెలివైన వారి లక్షణం. తమకు తాము సంస్కరించుకోవడం ఉత్తమ లక్షణం. తమకు లభించిన దాన్ని ఆనందంగా అనుభవించడం, తమది కానిది కోసం ఆరాట పడకపోవడం రెండు సుఖమైన జీవన మార్గాలే. కుటుంబ పరంగా, వృత్తిపరంగా, సమాజ సభ్యుడిగా ప్రతి ఒక్కరికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఎవరి బాధ్యతలను వారు సక్రమంగా నిర్వర్తిస్తే సమాజంలో సుఖశాంతులు తప్పక వస్తాయి. సంఘజీవి అయిన మనిషి ఈ సమాజం తనకిచ్చేది ఏంటి అని ఆలోచించడం కాదు, సమాజానికి నేను ఏం చేయగలిగాను అని ప్రశ్నించుకోవాలి. ఆపదలో ఉన్నవారికి నిస్వార్థంగా సేవ చేయడం అంటే ఏదో ఒక పనికొచ్చే పని చేయడం, ప్రతిఫలం లేకుండా ఆ పరులకు ఉపకారం చేయడమే అది నిస్వార్థమైన సేవ. సకల ప్రాణుల వల్ల దయ కలిగి ఉండటం విశిష్ట వ్యక్తిత్వ లక్షణాల్లో ఒకటి. తన కష్టంలో ధైర్యం, ఇతరుల కష్టం పట్ల దయాగుణం కలిగి ఉండటం గొప్ప వాళ్ళ వ్యక్తిత్వం. అలాంటి గొప్ప వ్యక్తిత్వాన్ని నువ్వు అలవాటు చేసుకోవాలి బిడ్డ. తన లాభదృష్టిని కొంతమేరకు తగ్గించుకొని సమాజ హితం కోసం, ఇతరుల కోసం పనిచేయడం అనేది వాళ్ళ కర్తవ్యం. ఇది నేను చెయ్యాలి అని నిర్ణయించుకోవటం చాలా గొప్ప వాళ్ళ లక్షణం. జీవితం ఎంతో విలువైనది కదా. మానవతా విలువలు పాటిస్తూ క్రమశిక్షణతో జీవితం పట్ల, సాటి మనుషుల పట్ల సానుకూల వైఖరితో మనుగడతో సాగిస్తే ఎవరికైనా సరే జీవితం స్వర్గతుల్యమవుతుంది. లక్ష్యం లేని బ్రతుకు లంగరు లేని నావలాంటిది. ఆత్మవిశ్వాసం, శుద్ధి, చిత్తశుద్ధి, మానవ సంబంధాల పట్ల తపన కలిగి ఉండటం, అందరినీ అర్థం చేసుకోవటం, నడుస్తూ 10 మందిని నడిపించడం అనేది చాలా గొప్ప వ్యక్తుల లక్షణం. ఇలాంటి లక్షణాలే నీలో కావాలని నేను ఆశపడుతున్నాను. అలాంటివి నువ్వు అలవర్చుకోవద్దా. జీవితం అంటే ఏంటో తెలుసుకో. జీవి ఎలా జీవించాలి అనేది తెలుసుకో. నీ కోసం కష్టపడటం, నీ వాళ్ళ కోసం కష్టపడటం ఇది మానవులందరూ చేసే సహజ లక్షణమే. కానీ ఈ sai బిడ్డవైన, ఈ బాబాని మొక్కే బిడ్డవైన నువ్వు తప్పకుండా నీలో ఏదో ఒక స్పెషల్ అనేది ఉండాలి కదా. ఆ స్పెషలే ఇతరులకి సాయం చేయడం, ఇతరులకి మంచి కోరడం, నీ వంతు సాయం చేసి నువ్వు చిరస్థాయిలో మంచివానిగా మిగిలిపోవటమే ఈ sai యొక్క సంతోషం. అలా నువ్వు ఉండాలనేదే నేను కోరుకుంటూ ఉంటాను. కాబట్టి ఎలా జీవించాలి, ఎలా జీవిస్తున్నాము అనేది ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నిన్ను ఇవ్వమన్నానని నీ కాడ ఉన్నదంతా ఇవ్వమనలేదు. నీవు తినే దాంట్లోనే ఒక మెతుకు అనేది ఇతరులకి పెట్టాలి అంటున్నాను. అలా అర్థమైంది కదా బిడ్డ? నువ్వు బ్రతకడం కంటే కూడా మంచిగా జీవించాలి అన్నదే నా ఆశ. నువ్వు మంచిగా ఉంటావు, నువ్వు మంచి మనస్సు కలదానివి, ఎలాంటి స్వార్థము లేని బిడ్డవని నాకు తెలుసు. కానీ ఇవన్నీ కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలో వచ్చే కష్టాల వల్ల నువ్వు కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటావు. అందుకే ఇలాంటివి నీకు తెలియపరిచి నిన్ను సన్మార్గంలో నడిపించడమే తండ్రిగా నా బాధ్యత అనుకున్నాను. కాబట్టి ఇవన్నీ చేసి నువ్వు మంచి మార్గంలో ఉండాలి. నీ యొక్క జీవిత లక్ష్యాన్ని సాధించడమే కాకుండా నలుగురికి ఉపయోగపడి మంచి పేరు తెచ్చుకోవాలన్నదే ఈ sai ఆశ. ఈ sai మాటలు నీకు నచ్చాయి కదా? ఈ sai నీతో ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.